సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? సంఘాల్లో క్రిస్మస్ ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగానే జరిగాయి కదా? Yes, thank you. గడిచిన వారం రోజుల నుంచి మీరందరూ చాలా బిజీ షెడ్యూల్లో ఉండి ఉంటారు. దేవుని కృప, దయగల దేవుడు ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి మొదటి దినం నుండి ఈ సంవత్సరాంతపు దినాలు ఈ గడియ వరకు ఆరోగ్యకరమైన తన రెక్కల చాటున ప్రభు మనలను దాచి ఈ సంవత్సరాంతపు దినాలకు బహుక్షేమంగా మనందరినీ నడిపించిన కృపగల దేవునికే సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్. మంచిది. ఈ సంవత్సరాంతపు దినాలకు వచ్చిన మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి ఎలా మనం అడుగు పెట్టాలి? ఎలా అడుగు పెడితే రెండు వేల ఇరవై నాలుగు మనకు ఆశీర్వాద కారణంగా మార్చబడుతుంది? నేనంట రెండు వేల ఇరవై నాలుగు మనకు ఆశీర్వాద కారణంగా మార్చబడినట్లుగా ఈ సంవత్సరాంతపు దినాలకు వచ్చిన మనం మనలను మనం శుద్ధీకరించుకుని, పవిత్రపరుచుకొని, మనలో ఉన్న ప్రతి లోపాన్ని తొలగించుకొని నూతన సంవత్సరంలో మనం అడుగు పెడితే నిశ్చయంగా దేవుని మహిమ చూడటానికి, మన ద్వారా దేవుని మహిమ లోకానికి వెల్లడవటానికి నిన్నొక పాత్రగా తన మహిమ కొరకు దేవుడు నిలవబెట్టునుగాక. అందుకని దైవజనమ, ఈ సంవత్సరాంతపు దినాలు శుద్ధీకరణ దినాలు. అందుకనే మన ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతి సంవత్సరం సంవత్సరాంతపు దినాల్లో శుద్ధీకరణ కూటాలు ఉంటాయి. ఈ వారంలోనే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ఉదయం సాయంత్రం రెండు పూట్ల సంఘంలో శుద్ధీకరణ కూటాలు. ఎందుకు శుద్ధీకరించుకోవాలి?
శుద్ధీకరించుకుని నూతన సంవత్సరంలో అడుగు పెడితే శుద్ధీకరణ మనకు ఎలాంటి ఆశీర్వాదం ఇస్తుంది? అలాగని దైవజనమ, సంవత్సరాంతపు దినాలకు వచ్చినప్పుడు మాత్రమే శుద్ధీకరించుకోవాలని కాదు. శుద్ధీకరణ it's a continuous process. ఇది దినదినము ప్రభువును మనం చేరుకునే వరకు ప్రతి క్రైస్తవుని ఆధ్యాత్మిక జీవితంలో జరగాల్సిన దివ్యమైనటువంటి ప్రక్రియ. నూతన సంవత్సరం అనే సెంటిమెంట్ ఏం కాదు, ఇది ప్రతిదినం మన జీవితంలో జరగాల్సింది. అయితే దైవజనమ, ఎందుకు మనం శుద్ధీకరించుకోవాలి? శుద్ధీకరణ ద్వారా మనం పొందుకునే ఆశీర్వాదం ఏంటి? రండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం నాలుగో వచనం. వెండిలోని మస్తు తీసివేసిన యెడల పుటము వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరచు. విన్నారా? వెండిలో మస్తుందట. ఆ మస్తు తీసివేసిన యెడల పుటము వేయువాడు ఆ వెండి ముద్దతో ఒక పాత్రను సిద్ధపరుస్తాడట. ఈ వెండి ఏంటి? పుటము వేసేవాడు ఎవరు? ఆ వెండిని కాల్చే మూస, ఆ బంగారాన్ని కాల్చే కొలిమి ఆధ్యాత్మికంగా దేనికి గుర్తుగా ఉంది? కొంచెం వాక్యపు లోతులోకి మనం వెళ్తే, వెండి యేసుక్రీస్తు రక్తముతో విమోచించబడిన ప్రతి క్రైస్తవునికి, సార్వత్రిక సంఘానికి సాదృశ్యకంగా ఉంది. ఈ వెండి విమోచన గుర్తు కదా దైవజన్మ. యేసయ్య రక్తంతో విమోచించబడిన నీకు, యేసయ్య రక్తంతో విమోచించబడిన నాకు ఈ వెండి సాదృశ్యకంగా ఉంది. మీరు ఎరుగుదురు కదా, వెండిని విమోచనకు సాదృశ్యకంగా వాడారు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. అయితే యేసుక్రీస్తు వారు క్షయమైపోయే బంగారంతో మనలను విమోచించలేదు, వెండితో మనలను విమోచించలేదు. బంగారము కంటే వెండి కంటే శ్రేష్టమైన ఆయన పవిత్రమైన రక్తం ద్వారా ప్రభువారు మనలను విమోచించారు. యేసు రక్తముతో కడగబడిన ప్రతి బిడ్డ ఒక వెండి వంటి వాడు. క్రైస్తలో మన వెండి వంటి వారిమే, కానీ ఈ వెండిలో ఏముంది? మస్తు. మస్తుతో కూడుకున్న ఈ వెండి ముద్దతో కంసాలి పాత్ర చేస్తే ఆ పాత్ర విరిగిపోద్ది, పగిలిపోద్ది. పాత్రగా దాన్ని చేయలేము కదా. ఇప్పుడు మట్టిలో రాళ్ళున్నాయి, చెత్త ఉన్నాయి. ఆ మట్టితో కుమ్మరివాడు కొండ చేయగలుగుతాడా? చేయలేడు.
ఆ మట్టితో కుండను చేయాలంటే మొదట రాళ్ళు ఏరేయాలి. Praise the lord. ఆ మట్టిలో ఉన్న చెత్తనేరేయాలి. చెత్తను చెత్తగానే ఉంచి రాళ్లను రాళ్ళుగానే ఉంచి ఆ మట్టి ముద్దతో కుండను చేద్దాం అనుకున్నాడా, ఫెయిల్యూర్ అయిపోతాడు. విన్నారా ఈ మాట? అలాగే దైవజనమ, వెండి లాంటి నిన్ను దేవుడు ఒక అద్భుతమైన పాత్రగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వాడుకున్నట్లుగా, యజమానుడి చేతిలో ఒక దివ్య దివ్యమైన పనిముట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, వాక్యం వింటున్న సేవకులారా మిమ్మలను మీ సేవను దేవుడు వాడుకున్నట్లుగా ఈ వెండి ముద్దలో ఉన్న మస్తు యేసు నామములో తొలగించబడునుగాక. మస్తు మాలిన్యం, అపవిత్రత. ఈ వాక్యం వింటున్న దైవజనమ, నీలో ఏ అపవిత్రత ఉందో నీకు బాగా తెలుసు కదా. దేవునికి ఆయాసకరమైన గుణాలు ఏవి నీలో ఉన్నాయో నీకు బాగా తెలుసు కదా. దేవుణ్ణి ఎక్కడెక్కడ ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏడ్పించావో, ఆయన గాయాలు పదే పదే ఎక్కడ రేపావో నీకు బాగా తెలుసు కదా. అందుకనే భక్తుడైన దావీదు గారు ఇలా అంటాడు, నా పాపము నాకు తెలిసే ఉన్నది, నా బుద్ధిహీనత నేను ఎరిగే ఉన్నాను. నిజమే, నీలో ఉన్న పాపం ఈ సృష్టిలో ముగ్గురే ముగ్గురికి తెలుసు. మొదట శత్రువైన సాతానుకు తెలుసు, రెండవది దేవునికి తెలుసు, మూడవది నీ పాపం నీకు బాగా తెలుసు కదా. నీ పాప స్థితి ఎరిగినటువంటి దేవుడు ఆ కంసాలి వెండిని మూసలో పెట్టినట్లు, బంగారాన్ని కొలిమిలో పెట్టినట్లు, జీవము కలిగిన దేవుని సంఘమనే కొలిమిలో దేవుడు మనల్ని ఉంచుతాడు. రైట్? ఆ కంసాలి వెండిని బంగారాన్ని అగ్నితో కాల్చినట్లు పరమ కంసాలిగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు దేవుని వాక్యమనే అగ్నితో మనలను కాలుస్తా ఉంటాడు. Praise the lord. ఆ కంసాలి అగ్నితో కాలుస్తాడు, పరమ కంసాలి దేవుని వాక్యమనే అగ్నితో. వాక్యం అగ్ని లాంటిదా? ఎస్. భక్తుడైన ఇర్మియా అంటున్నారు కదా, దేవుడు ఇర్మియా ద్వారా అంటున్నారు, ఇర్మియా నా మాటలు అగ్ని వంటివి కాదా, బండలను బ్రద్దలు చేసే సుత్తి వంటిది కాదా అంటాడు. దేవుని మాట అగ్ని లాంటిది. దైవజనమ, అగ్నిలాంటి దేవుని మాటలు జీవము కలిగిన దేవుని సంఘం అనే కొలిమిలో మనం ఉంటుండగా అగ్నిలాంటి మాటలతో దేవుడు నిన్ను కాలుస్తున్నప్పుడు నీలో ఉన్న మస్తును తొలగించుకోగలిగితే, ఈ సంవత్సరాంతపు దినాల్లో నీలో ఉన్న మస్తు తొలగించుకోగలిగితే, నీకు నిన్ను ఒక అద్భుతమైన పాత్రగా, పనిముట్టుగా, ఆయుధంగా ఈ సంవత్సరాంతపు దినాల్లో నిన్ను మార్చి రెండు వేల ఇరవై నాలుగు దేవుని చేతిలో వాడబడే ఒక పనిముట్టుగా తన మహిమ కొరకు దేవుడు నిలవబెట్టునుగాక. దైవజనమా, వింటున్నారా? మనలో ఉన్న మత్తు ఎప్పుడు తొలగించుకోవాలి? దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడే. చాలామంది ఎన్నిసార్లు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడినా వాక్యంతో మాట్లాడినప్పుడు స్పందించరు. విపరీతమైన కష్టం వచ్చినప్పుడు ఆ కష్టంలో నుంచి బయటపడటానికి, ప్రభా ఈ కష్టంలో ఉన్న నాలో ఉన్న ఈ బలహీనత ఉంది, ఒప్పుకుంటున్నానయ్యా, విడిచిపెడతానయ్యా అని కష్టంలో ఉన్నప్పుడు ఏడ్చి పశ్చాత్తపడి విడిచిపెడతారు. కొంతమంది ఉన్నారు చూసారా, హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు, నేను దాన్ని కించపరచట్లేదు సుమి, చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడేటప్పుడు అప్పుడు పశ్చాత్తపడి ఏడుస్తారు. దాన్ని నేను తప్పు పట్టట్లేదు. కష్టం కలిగినప్పుడు పడిన పశ్చాత్తాపం కంటే, రోగం వచ్చినప్పుడు పడిన పశ్చాత్తాపం కంటే, చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడేటప్పుడు నీవు పడిన పశ్చాత్తాపం కంటే, దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడినప్పుడు ఆ వాక్యానికి వెంటనే నువ్వు స్పందించి నీ మస్తును తొలగించుకుంటే, ఎస్, యజమానుని ఇంటిలో ఎన్నో పాత్రలు ఉంటాయి. అన్ని పాత్రలను యజమానుడు వాడుకోడు. కడగబడిన పవిత్రమైన పాత్రనే తన మహిమ కొరకు యజమానుడు వాడుకుంటాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఎప్పుడు మనం మారాలి? నీకు బుద్ధి పుట్టినప్పుడు కాదు, డబ్బు పోయినప్పుడు కాదు, జబ్బు వచ్చినప్పుడు కాదు, చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడినప్పుడు కాదు. ఎప్పుడు మారాలో తెలుసా? వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు. ఎస్ దైవజనమా, ఇజ్రాయేలు దేశం యెరూషలేములో ఓ బెతెస్దా కోనేరు ఉంది, ఎరుగుదురు కదా. ఆయా కాలాలలో దేవదూత పరలోకం నుండి దిగొచ్చి నీళ్లను కదిలిస్తూ ఉంటాడట. నీళ్లు కదిలించేటప్పుడు మొదట ఎవడు దిగుతాడో ఎట్టి వ్యాధి కలిగిన వాడైనా ఇట్టే స్వస్థపరచబడుతున్నాడు అని వాక్యంలో రాసి. దీనిని కొంచెం ఆధ్యాత్మిక లోతుల్లోకి చెప్తాను. బెతెస్దా కోనేరు సంఘానికి గుర్తు. ఎందుకంటే బెతెస్దా కోనేరు అంటే కనికరపు ఇల్లు. నశించిపోతున్న ప్రజల పట్ల కనికరాన్ని చూపించే ఇల్లు సంఘమే. ఎందుకు? సంఘంలో కనికర సంపన్నుడైన దేవుడు ఉన్నాడు.
ఎస్, కనికర సంపన్నుడైన దేవుడుండి ఒక్కొక్క బిడ్డను ఆయన కనికరిస్తూ ఉన్నాడు. మంచిది. ఈ బెతస్స కోనేటిలో ఉన్న నీళ్లున్నాయి కదా, దేవదూత తరచుగా అప్పుడప్పుడు దిగి నీళ్లను కదిలిస్తూ ఉంటాడు. నీళ్లను కదిలించేటప్పుడు మొదట ఎవడు దిగాడో వాడిట్టే స్వస్థత పొందుతున్నాడు. దేవదూత సేవకునికి గుర్తు. ఎలా? గలతీ పత్రికలో పౌలు గారు అంటాడు, సంగమా, క్రీస్తు యేసు వలెను దేవుని దూత వలెను మీరు నన్ను చేర్చుకున్నారు అంటాడు. ప్రకటన గ్రంథంలో చూస్తాం కదా, ఏడు నక్షత్రాలను చేతబుని ఏడు దీపస్తంభాల మధ్య సంచరిస్తున్నాడు. ఆ ఏడు నక్షత్రాలు ఏడు సంఘాల దూతలు అంటాడు. రైట్? దైవజనమా, ఆ కోనేటిలో ఉన్న నీళ్లను దేవదూత కదిలించినట్లుగా దైవ సేవకుడు వాక్యమనే నీళ్ల ద్వారా నీ హృదయాన్ని కదిలిస్తాడు. హృదయాన్ని కదిలించినప్పుడు వెనువెంటనే ఎవడు స్పందించి ఆ వాక్యానికి లోబడతాడో ఎట్టి వ్యాధి కలిగిన వాడైనా ఇట్టే స్వస్థపడటానికి దేవుడు అద్భుతం చేస్తాడు. ఏసైకి మహిమ కలుగునుగాక. మరలా ఏసైకి మహిమ కలుగునుగాక. ఎప్పుడు స్పందించాలి? వాక్యంతో దేవుడు నీ హృదయాన్ని కదిలించినప్పుడే, వాక్యం చేత దేవుడు నిన్ను సంధించినప్పుడే. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఆ వాక్యంతో మనలను స్పందింప చేయాలని, వాక్యంతో మన హృదయాలను కదిలించాలని ఈ సంవత్సరాంతపు దినాల్లో శుద్ధీకరణ కూటాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిది, ముప్పై వాక్యం చేత దేవుడు కదిలిస్తూ ఉంటాడు. అగ్నిలాంటి తన మాటలు వినిపింప చేస్తాడు. శుద్ధీకరించుకొని మస్తును తొలగించుకుంటే పాత్రగా దేవుడు మారుస్తాడు. ఏ పాత్ర? మస్తును తొలగించిన పాత్రగా. ఇందాక చెప్పే కదా, యజమానుడి ఇంటిలో ఎన్నో పాత్రలు ఉంటాయి. యజమానుడు అన్ని పాత్రలను వాడుకోడు, పరిశుద్ధమైన పాత్రనే తన మహిమ కొరకు వాడుకుంటాడు. నిజమే. ఇస్సాకు ఇంటిలో రెండు పాత్రలు ఉన్నాయి. ఒక పాత్ర ఏశావు, రెండవ పాత్ర యాకోబు. నేనంట పరమ యజమానుడు ఈ రెండు పాత్రల్లో ఏ పాత్రను వాడుకున్నాడో తెలుసా? యాకోబును వాడుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు ఇంటిలో పన్నెండు పాత్రలు ఉన్నాయి, రూబేను మొదలుకొని బెన్యామీను వరకు. ఈ పన్నెండు పాత్రల్లో దేవుని మనస్సు ఏ పాత్ర మీద పడిందో తెలుసా? యోసేపు మీద పడింది.
నా చేతులెత్తి తమ్ముళ్ళారా, చెల్లి, అమ్మలారా, తండ్రులారా, నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఇస్సాకు ఇంటిలో యాకోబు మీద దేవుని మనస్సు నిలిచినట్లుగా నీ ఇంటిలో నీ మీద దేవుని మనస్సు నిలుచునుగాక. యాకోబు ఇంటిలో ఉన్న పన్నెండు పాత్రల్లో ఎస్ యోసేపును దేవుడు వాడుకున్నట్లుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దేవుని దయాదృష్టి యేసు నామం పేరిట నీ మీద, నీ పిల్లల మీద, నీ పిల్లల పిల్లల మీద నిలుచునుగాక. యెషయి ఇంటిలో ఎనిమిది పాత్రలు ఉన్నాయి. <laughs> అద్భుతం. They sorry దేవుని దృష్టి కనిష్ఠుడు, కడసారివాడు, చిన్నవాడైన దావీదు మీద దేవుని దృష్టి నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు దేవుడు తన దయాదృష్టి నీ మీద నిలిపి యజమానుడి చేతిలో వాడబడే అర్హమైన పాత్రగా ఉండునట్లు ఏ మస్తు నీలో ఉందో యేసు నామం పేరిట ఆ మస్తు ఈరోజే నువ్వు తొలగించుకొని దేవుని కొరకు నువ్వు బ్రతుకుదువుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ కళ్ళు మూసుకోనండి. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. శుద్ధీకరణ దాని విలువ లేఖనాల ద్వారా మాతో మీరు మాట్లాడారు, అందుకు మీకు స్తోత్రాలు. దేవా, మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ తమ్మును తాము శుద్ధి చేసుకొని నూతన సంవత్సరంలో అడుగుపెట్టినట్లుగా ప్రతి బిడ్డ పట్ల విశేష కృపచూపమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, ఇస్సాకు ఇంటిలో యాకోబును వాడుకున్నట్లుగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ మహిమ కొరకు వాడుకుందురుగాక. ఇస్సాకు ఇంటిలో యాకోబును వాడుకున్నట్లు, యాకోబు ఇంటిలో యోసేపును వాడుకున్నట్లు, యెషయి ఇంటిలో దావీదును మీరు నిలవబెట్టినట్లు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీ మహిమ కొరకు నిలవబెట్టుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నిండు మనసుతో నీ ప్రజలను దీవిస్తూ శుద్ధీకరించుకొని నూతన సంవత్సరంలో అడుగుపెట్టే కృప ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు మీరు దయచేయమని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. శుద్ధీకరణ కోటాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పయో తారీఖు మధ్యాహ్నం బాప్తిసాల ఆరాధన ఉంది. కుటుంబాలు కుటుంబాలుగా పాలొందండి, దైవాశీర్వాదాలు పొందండి. Thank you.